ఇంగ్లాండ్తో రెండో టెస్టులో టీమిండియా 587 పరుగుల భారీ స్కోర్ నమోదు చేసింది. శుభ్మన్ గిల్ డబుల్ సెంచరీతో దూసుకువెళ్ళిపోయాడు. 30 ఫోర్లు 3 సిక్స్లతో 269 పరుగులు చేశాడు. అసలు శుభ్మన్ గిల్ అయితే ఈసారి డబుల్ సెంచరీతో రికార్డుల మీద రికార్డులతో చెలరేగిపోతున్నాడు. జడేజా కూడా త్రుటిలో తన ఒక సెంచరీని మిస్ చేసుకున్నాడు. యశస్వి జైస్వాల్ 87 పరుగులతో వీళ్ళిద్దరు పాపం త్రుటిలోనే సెంచరీలు చేజార్చుకున్నప్పటికీ కూడా అద్భుతమైన ఇన్నింగ్స్తో అదరగొట్టారు. అయితే దాదాపుగా 500 దాటి 600 దిశగా కూడా మన భారత్ స్కోర్ వెళ్తోంది అని చెప్పడంలో ఎటువంటి సందేహమూ లేదు. అయితే వాషింగ్టన్ సుందర్ కూడా 42 పరుగుల కీలకమైన ఇన్నింగ్స్ ఆడాడు. ఇంగ్లాండ్ బౌలర్లలో షోయబ్ బషీర్ 3 వికెట్లు తీగా, ఇక క్రిస్ వోక్స్ 2 వికెట్లు, జోష్ టంగ్ 2 వికెట్లు తీశారు. ఇక Ben Stokes, Joe Root, Will Brydon Carse తలా ఒక వికెట్ తీశారు. ఇక 310 దగ్గర 5 వికెట్లు కోల్పోయి ఓవర్ నైట్ స్కోర్తో రెండో రోజు ఆటను ప్రారంభించిన భారత్కు అద్దరిపోయే ఆరంభం దక్కింది. ఓవర్ నైట్ బ్యాటర్లు శుభ్మన్ గిల్, జడేజా ఇంగ్లాండ్ బౌలర్లను చెడుగుడు చెడుగుడు ఆడుకున్నారు. బ్యాటింగ్కు అనుకూలంగా మారిన వికెట్పై స్వేచ్ఛగా బ్యాటింగ్ చేశారు. ఇక జడేజా 80 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అనంతరం అతను దూకుడుగా ఆడుతూ సెంచరీ దిశగా సాగాడు. కానీ మరొక వైపు శుభ్మన్ గిల్ కూడా సాధికారికంగా బ్యాటింగ్ చేసి 263 బంతుల్లో 150 పరుగుల మార్కును అందుకున్నాడు. ఇక సెంచరీ దిశగా సాగిన జడేజాను లంచ్ బ్రేక్ ముందు జోష్ టంగ్ షార్ట్ పిచ్ డెలివరీతో కీపర్ క్యాచ్గా పెవిలియన్కు చేర్చాడు. దాంతో 6వ వికెట్కు నమోదైన 203 పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. క్రీజ్లోకి వచ్చిన సుందర్తో కలిసి ఆచితూచి ఆడిన గిల్ మరో వికెట్ పడకుండా ఆడుతూ వచ్చాడు. దాంతో భారత్ 419 పరుగులు చేసింది. 6 వికెట్లు కోల్పోయి ఆ టైంలో లంచ్ బ్రేక్కి వెళ్ళింది. తొలి సెషన్లో టీమిండియా 5 ఓవర్లు ఆడి ఒకే ఒక వికెట్ కోల్పోయి 109 పరుగులు చేసింది. రెండో సెషన్లో వాషింగ్టన్ సుందర్తో కలిసి శుభ్మన్ గిల్ ఇన్నింగ్స్ ముందుకు నడిపించాడు. సుందర్ కాస్త టైం తీసుకున్నా కూడా తర్వాత తనదైన శైలిలో బౌండరీలు బాదాడు. ఈ క్రమంలో శుభ్మన్ గిల్ 311 బంతుల్లో డబుల్ సెంచరీ సాధించాడు. జోష్ టంగ్ బౌలింగ్లో క్విక్ సింగిల్ తీసి ద్విశతకం పూర్తి చేసుకున్నాడు. అనంతరం దూకుడుగా ఆడిన గిల్ 348 బంతుల్లో 250 పరుగులు పూర్తి చేసుకుని ట్రిపుల్ సెంచరీ దిశగా సాగాడు. మరోవైపు హాఫ్ సెంచరీ దిశగా సాగిన సుందర్ జో రూట్ తనని క్లీన్ బౌల్ చేసి 42 పరుగులకే పరిమితమయ్యాడు. అయితే దాంతో ఏడో వికెట్కు నమోదైన 144 పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. క్రీజ్లోకి ఆకాష్ దీప్ రాగా టీమిండియా 564 పరుగులకు టీ బ్రేక్కు వెళ్ళింది. అయితే మూడో సెషన్ ఆరంభంలోనే శుభ్మన్ గిల్ని జోష్ టంగ్ పెవిలియన్కు చేర్చాడు. షార్ట్ పిచ్ బాల్తో బోల్తా కొట్టించాడు. ఇక క్రీజ్లో అయితే ఆకాష్ దీప్ 6 పరుగులతో, సిరాజ్ 8 పరుగులతో వెనువెంటనే అవుట్ అవ్వడంతో తొలి ఇన్నింగ్స్లో 587 పరుగులు చేసింది టీమిండియా.